Welcome to our channel. October 5 ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి ఈ రోజున ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు మీ యొక్క చరాస్తులు దొంగతనానికి గురి కాగలవు కాబట్టి వాటిని జాగ్రత్తగా చూసుకోవడం చెప్పదగిన సూచన. ఇల్లు మారడం ఎంతో శుభకరం కాగలదు. ప్రేమ వ్యవహారాల్లో బలవంత పెట్టడం మానండి. ఈరోజు మీకు బోలెడు మంచి ఆలోచనలతో ఉంటారు. మీరు ఎంచుకున్న కార్యక్రమాలు మీ అంచనాకు మించి లబ్ధిని చేకూరుస్తాయి. వైవాహిక జీవితానికి కొన్ని దుష్పరిణామాలు కూడా ఉంటాయి. వాటిని మీరు ఈరోజు చవి చూడాల్సి రావచ్చు. ఈరోజు వాతావరణం లాగా మీ యొక్క మూడు కూడా అనేక రకాలుగా మారుతూ ఉంటుంది. బలమైన ఆర్థిక పరిస్థితికి మీ నుదుటిపై మరియు మీ నాభికి సమీపంలో కుంకుమ గుర్తులను వర్తించండి. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు మీ మనసును ప్రేమ, ఆకాంక్ష, విశ్వాసము, సానుభూతి, ఆశావాదం మరియు వినయ విధేయతలు మొదలైన సానుకూలమైన ఆలోచనలు వస్తే స్వీకరించి సిద్ధపడండి. మనసులో ఒకసారి భావోద్వేగాలు ఆక్రమించాక ప్రతి పరిస్థితిలోని మనసు ఆటోమేటిక్గా సానుకూలంగా స్పందిస్తుంది. ఆస్తి వ్యవహారాలు వాస్తవరూపం దాలుస్తాయి మరియు అత్యద్భుతమైన కూడా లాభాలను తెచ్చిపెడతాయి. కోపం అనేది స్వల్పకాలిక ఉన్మాదమని, అది మిమ్మల్ని కష్టాల్లో పడేస్తుందని గ్రహించవలసిన సమయం ఇది. డేట్ ప్రోగ్రామ్స్ విఫలమైనందున నిరాశకు ఎదుర్కోబోతూ ఉన్నారు. మీకు మీ పనులను పూర్తి చేయని కారణంగా ఆఫీస్లో మీ ఉన్నతాధికారుల ఆగ్రహానికి గురి అవుతారు. ఈరోజు మీరు ఖాళీ సమయాన్ని కూడా కార్యాలయంలో కొరకు ఉపయోగిస్తారు. ఈరోజు మీ బంధువులు ఒకరు మీ సర్ప్రైజ్ ఇవ్వచ్చు, కానీ అది మీ ప్లానింగ్ దెబ్బతీస్తుంది. పాఠశాలలో మీకు మీ యొక్క సీనియర్లు గొడవ పడతారు. ఇది మీకు మంచిది కాదు. కావున మీకు కోపాన్ని నియంత్రించుకోండి. ప్రేమికుడితో సంబంధాన్ని పటిష్టం చేసేందుకు విష్ణు మత్స్యావతార కథను కలిసి చదవండి ఒకవేళ వీలైతే. మిథున రాశి వారు. మిథున రాశి జాతకులకు మొత్తం మీద ఆరోగ్యం బాగుంటుంది, కానీ ప్రయాణం మాత్రం మీకు అలసటను, ఒత్తిడికి కారణమవుతుంది. మీరు వస్తువులు కొనుగోలు చేయవచ్చు, అవి భవిష్యత్తులో విలువ పెరగవచ్చు. పొరుగువారితో తగాదా మీ మూడ్ని పాడు చేస్తుంది, కానీ మీరు నిగ్రహాన్ని కోల్పోకండి. ఎందుకంటే మీ కోపం అగ్నికి ఆజ్యం పోస్తున్నట్లే. మీరు సహకరించకపోతే ఎవరు మీతో మాట్లాడలేరు. సామరస్య బంధాన్ని కొనసాగించే పర్వము చేయండి. మీ శ్రీమతితో భావోద్వేగ బ్లాక్మెయిల్ దోపిడిని మానాలి. ఈరోజు మీ అటెన్షన్ను కోరుకోలేనివి ఎన్నో జరుగుతాయి. ఈరోజు మీ జీవిత భాగస్వామి డిమాండ్లు మిమ్మల్ని ఒత్తిడికి గురిచేస్తుంది. ఈరోజు ప్రారంభం మీకు చాలా అద్వితీయంగా ఉంటుంది. మిమ్మల్ని రోజంతా ఉత్తేజపరుస్తుంది. ప్రేమ జీవితంలో అడ్డంకులు తొలగించడానికి అంధ వ్యక్తులతో ఆహారాన్ని పంచుకోండి. కర్కాటక రాశి జాతకులు. కర్కాటక రాశి జాతకులకు మీరు యోగాతో, ధ్యానంతో రోజును ప్రారంభించండి. ఇది మీకు చాలా అనుకూలిస్తుంది మరియు మీ యొక్క శక్తిని రోజంతా ఉండేలాగా చేస్తుంది. ఏ రోజుకు ఆ రోజు బ్రతకడం కోసం సమయాన్ని, డబ్బును విచ్చలవిడిగా వినోదాలపై ఖర్చు చేసే స్వభావాన్ని అదుపు చేసుకోండి. మీరు మీ ప్రేమ మూడ్లో ఉంటారు. అవకాశాలు బోలెడు. ప్రేమానురాగాలు పెంచే అద్భుతమైన అవకాశాన్ని పోగొట్టుకోకండి. అప్పుడు ఈ రోజును మీరు జీవితంలో ఎన్నటికీ మర్చిపోలేరు. రోజు చివరిలో మీరు కుటుంబాన్ని సమయం కేటాయించాలని చూస్తారు, కానీ మీరు మీకు దగ్గర వారితో వాగ్విధానం దిగటం వల్ల మీ యొక్క మూడు మొత్తము చెడిపోతుంది. అసలు బంధుత్వాలనే వదులుకుంటారు అనేటంత తగాదాలు తరచూ వస్తాయి. ఏమైనా అంత సులువుగా పనిచేయరు. ఈరోజు మీరు వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త అవసరము. మీ యొక్క నిర్లక్ష్యం వల్ల ఇతరులు మిమ్మల్ని అధిగమిస్తారు. డబ్బు ఎక్కువ ప్రవాహం కోసం ఉదయం పూట సూర్యదేవునికి ఎరుపు పువ్వులను అందించండి.
సింహరాశి వారు. సింహరాశి జాతకులకు ఈ రోజున మీలోని ఏహయత నాశనం చేయడానికి గాను సమరస భావనను స్వభావాన్ని పెంపొందించుకోండి. ఎందుకంటే ఇది ప్రేమ కంటే శరీరానికి సరిపడేంత శక్తివంతమైన కాకపోయినా మంచి కంటే చెడు త్వరగా గెలుస్తుందని గుర్తుంచుకోండి. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లు మొదలు చేయాలి. మిత్రులతో గడిపే సాయంత్రాన్ని గడపడం ఆహ్లాదాన్ని కలిగించుటకు మీ భాగస్వామి ప్రేమ మీకు నిజంగా ఆత్మికమని ఈరోజు తెలుసుకుంటారు. ఈరోజు మీ దగ్గర వారు మీకు మరింత దగ్గర అవుతారని చూస్తారు. కానీ మీరు ఒంటరిగా సమయాన్ని గడిపి మానసిక ప్రశాంతత పొందడానికి ఇష్టపడతారు. మీ వైవాహిక జీవితంలో ఎన్నో ఎగుడుదిగుల తర్వాత మీరు పరస్పరం ప్రేమను కురిపించేందుకు మీకు ఇదో బంగారు రోజు. ఈరోజు మీకు ఆధ్యాత్మికత కూడుకుని ఉంటుంది. అంటే దేవస్థానాలు దర్శించడం, దాన ధర్మాలు చేయటం, దానం చేయడం ప్రయత్నిస్తారు. హనుమాన్ చాలీసాను గుర్తు చేసుకోండి మరియు మంచి ఆరోగ్యాన్ని పెంపొందించుకోండి. కన్యారాశి వారు. కన్యారాశి జాతకులకు మీ హెచ్చు ఆత్మవిశ్వాసాన్ని మంచి పనికి ఉపయోగించండి. హెచ్చు పరిశ్రమ పడిన రోజే అయినా మీరు ఇంకా మీ అంతర్గత శక్తిని కూడబెట్టుకుంటారు. మీరు ఇంతకు మునుపు ఎక్కువ ఖర్చు చేసి ఉంటే మీరు ఇప్పుడు దాని యొక్క పర్యవసానాన్ని అనుభవిస్తారు. దీనివల్ల మీకు డబ్బు అవసరమైన చేతికి అందదు. సానుకూల దృక్పథం కలిగి సమర్థించగలరు. అయినా మిత్రులతో బయటకు వెళ్ళండి. ఉత్తర ప్రత్యుత్తరాల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ రోజు కూడా మీరు తీరికలేని సమయాన్ని గడుపుతారు. కానీ సాయంత్రం మీరు సంతోషంగా ఆనందంగా ఉండటానికి ఏదో ఒకటి చేస్తారు. పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసే రోజుది. మీ భాగస్వామితో ప్రేమ శృంగారం లోతులు కొలుస్తారు. మీరు కొనసాగుతున్న సంఘర్షణల కారణంగా మీరు ఈరోజు ఎవరిని చెప్పకుండా ఇంటి నుంచి బయటకు వెళ్ళవచ్చు. ఇది మీకు పరిష్కారం కొనగలదు. నిరంతరం ఆర్థిక వృద్ధి కోసం గాయత్రి మంత్రాన్ని పఠిస్తూ ఉండండి. తులారాశి జాతకులు. తులారాశి జాతకులకు డ్రైవ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. శోకం యొక్క గంటలో మీ పేరుకుపోయిన సంపద పరిస్థితి పరిష్కరించడానికి మాత్రం మీకు సహాయపడుతుందని బాగా గుర్తుంచుకోండి. అందువల్ల ఈ రోజు నుంచి ఆదా చేయడం ప్రారంభిస్తారు. మరియు అధిక వ్యయాన్ని నివారించడానికి మిత్రులతో గడిపే సాయంత్రం చాలా చక్కటి వినోదాన్ని ఇస్తాయి. ఇంకా సంతోషంగా కూడా ఉంటాయి. మీ స్వీట్ హార్ట్ లింగిల్ ఏంజల్ మాదిరిగా ఈరోజు మిమ్మల్ని మురిపిస్తారు. ఆ అద్భుత క్షణాలను చాలా ఆస్వాదిస్తారు. మీరు ఈరోజు మీ పనులను అనుకున్న సమయంలో పూర్తి చేయండి. కుటుంబంలో మీ కొరకు ఒకరు ఎదురు చూస్తారని మీ అవసరం దాన్ని గుర్తుంచుకోండి. పెళ్లిళ్ళు స్వర్గంలో ఎందుకు జరుగుతాయి ఈరోజు మీకు తెలిసి వస్తుంది. సెలవులు యొక్క విలాసవంతమైన థియేటర్లో సినిమాల్లో చూడడం కంటే ఇంకేముంటుంది? ఆరోగ్యంగా ఉండటానికి వెండి పాత్రను నీరు తాగించండి, నీరు త్రాగండి. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి జాతకులకు మీరు ఖాళీ సమయం యొక్క అనుభూతిని పొందబోతూ ఉన్నారు. ఈరోజు మీరు ఇదివరకు కంటే ఆర్థికంగా బాగుంటారు. మీ దగ్గర తగినంత ధనం కూడా ఉంటుంది. ఈరోజు మీ కుటుంబ సభ్యుల నుంచి ఒక మంచి సలహా మీకు ఎంతో లబ్ధిని చేకూరుస్తుంది. కలిసి గడిపిన ఆహ్లాదకరమైన రోజును గుర్తు చేసుకుంటూ రీప్లేస్ కావాల్సిన సమయం ఎంత దుర్లభమైందో తెలుసుకుని దాన్ని ఇతరులతో గడపకుండా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి ఎంతో ఎనర్జీతో ప్రేమతో కనిపిస్తారు. మానసిక ప్రశాంతత చాలా ముఖ్యము. మీరు పార్కుకి, నది ఒడ్డుకి, గుడికి వెళ్తారు. ఆర్థిక పరిస్థితి పటిష్టం చేసుకుని కొరకు మద్యం మరియు మాంసాహారాన్ని తీసుకోకుండా ఉండండి. ధనుస్సు రాశి వారు. ధనుసు రాశి జాతకులకు అవుట్డోర్ క్రీడలు మిమ్మల్ని ఆకర్షిస్తాయి. ధ్యానం మరియు యోగా మీకు ప్రయోజనం అవుతాయి.
పొదుపు చేయాలనుకున్న మీ ఆలోచనలు ముందుకు సాగవు. అయినప్పటికీ మీరు దిగులు పడాల్సినటువంటి పని లేదు. ఈ పరిస్థితి నుండి మీరు తొందరగా బయటపడతారు. ఒక మత సంబంధమైన ప్రదేశాల్లో వ్యక్తి వద్దకు వెళ్ళండి. ప్రశాంతత మనసుకు శాంతి కలుగుతాయి. ప్రేమ సానుకూల పవనాలు వీస్తుంది. కొన్ని అనివార్య కార్యాల వల్ల మీరు ఆఫీస్ నుంచి తొందరగా వెళ్ళిపోతారు. దీనిని మీరు అనుకూలంగా మార్చుకొని కుటుంబంలో కలిసి పిక్నిక్ లేదా సరదాగా బయటకు వెళ్తారు. మీ వైవాహిక జీవితం తాలూకు అత్యుత్తమ రోజుని ఈ రోజు మీరు అనుభూతి చెందుతారు. కుటుంబ సభ్యుడితో కొంత టిప్ ద్వారా ఇంట్లో కొంత అసమ్మతి ఏర్పడుతుంది. కానీ మీరు మీరే శాంతింపచేయడానికి మరియు ఓపికగా ఉండటానికి ప్రయత్నిస్తే మీరు అందరి మనోభావాలను ఎత్తివేస్తారు. ఎల్లప్పుడూ మంచి సంపాదన పొందేందుకు మీ జేబులో వెండి ముక్కలు లేదా వెండి నాణెం ఉంచండి. మకర రాశి జాతకులు. మకర రాశి జాతకులకు ముఖ్యంగా రిలాక్స్ అవ్వడానికి మీరు దగ్గర స్నేహితులతో కొద్దిసేపు గడపండి. మీ సహోద్యోగుల్లో ఒకరు మీకు విలాసవంతమైన వస్తువులు దొంగలిస్తారు కాబట్టి మీరు మీ వస్తువుల పట్ల జాగ్రత్త అవసరము. అపరిమితమైన ఎనర్జీ, అంతులేని ఆత్మవిశ్వాసము మీకు అనుకూల ఫలితాలు ఇంటి తాలూకు టెన్షన్లు కొంత వెసులుబాటు తెస్తాయి. మీ లవర్తో బయటకు వెళ్ళినప్పుడు మీ ఆహార్యంలో ప్రవర్తనలో సమాజంలో ఉండదు. బయటకు అనంతమైన నమ్మకాన్ని ఆసరాగా తీసుకుని కొత్త కాంట్రాక్టులు, కొత్త పరిచయాలను పెంచుకొని ఒకరి పట్ల ఒకరికి ఉన్న అద్భుతమైన భావాలు మీరిద్దరూ చాలా సన్నిహితంగా కలిసి పంచుకుంటారు. మీ యొక్క అలవాట్ల కంటే పాటలు వినటం సత్యము, మొక్కలు పెంచడం వంటివి చేయటం మీరు సంతృప్తిని లోనవుతారు. విండోస్ మరియు తలుపుల మీద వెదురు ఉంచడం ద్వారా మీ ద్రవ్య పరిస్థితి మెరుగుపడుతుంది. కుంభరాశి జాతకులు. కుంభరాశి జాతకులకు సరదా కోసం బయటకు వెళ్లే వారి కోసం సంతోషం, ఆనందం పొందుతారు. పెండింగ్ విషయాలు మభ్యపెట్టి తెమలకుండా ఉంటాయి. ఖర్చులు మీ మనసును ఆవరిస్తాయి. కొంతమంది తమ శక్తిని మించిన మొత్తం సరుకులను డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు. కానీ అటువంటి వారు మాటలే కానీ చేతలు శూన్యం కనుక వాటిని మర్చిపోండి. ప్రేమలో నిరాశకు గురై ఉంటారు. కానీ మనసు పారేసుకోవద్దు. కారణము ప్రేమికులు ఊహల్లోకల్లో ఎప్పుడూ జీవిస్తారు. మీ ఖాళీ సమయాన్ని మీ యొక్క ఆప్తమిత్రులతో గడుపుతారు. ఏదో పాత విషయంపై మీరు మీ రోజు మీ జీవిత భాగస్వామితో గొడవ పడతారు. అది తన పుట్టినరోజున గతంలో ఎప్పుడు మర్చిపోవడం కావచ్చు, లేక మరొకటి కావచ్చు. కానీ చివరికి అంతా సర్దుకుంటుంది. నక్షత్రాలు మీకు ఆహ్లాదమైన ఆనందకరమైన యాత్రని ముసుగుని దగ్గర వారిని అందిస్తుంది. శివలింగాలకు సాధారణ అభిషేకం జరుపు మీ ఆర్థిక సంపద మెరుగుపడుతుంది. మీనరాశి వారు. మీనరాశి జాతకులకు మూతలేని ఆహారం తినేటప్పుడు ప్రత్యేకమైన ముందు జాగ్రత్తలు వేసుకోవాలి, ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. అంతేకాని అనవసరమైన టెన్షన్ పడకండి. అది మానసిక ఒత్తిడిని కలిగిస్తుంది. ఇతరులు మురిపించాలని మరీ ఎక్కువగా దుబారా ఖర్చు పెట్టకండి. మీ బంధువులు, స్నేహితులు మీ ఆర్థిక విషయాలు నిర్వహించడానికి ఒప్పుకోకండి. అలా అయితే త్వరలోనే మీరు బడ్జెట్ని మీ చేయి దాటిపోతుంది చూడాల్సి వస్తుంది. మీ డార్లింగ్ ఇవాళ మీకోసం మీరు తెచ్చే బహుమతులతో పాటుగా కొంతసేపు వస్తారని ఎదురు చూస్తారు. ఈరోజు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత మీ యొక్క ఇష్టమైన అలవాట్లు చేస్తారు. దీనివల్ల మీరు ప్రశాంతంగా ఉంటారు. మీ రొమాంటిక్ వైవాహిక జీవితంలో మరో అందమైన మార్పుని ఈరోజు చూస్తారు. స్నానపు నీటిలో నువ్వుల గింజలు మరియు ఆవపిండి గింజలు కలపండి. కుటుంబ జీవితంలో ఆనందాన్ని తెచ్చుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.